కైలా చనిపోయిన వాళ్ళ అమ్మని తీసుకుని వచ్చి వాళ్ళ అమ్మకు తలకరు పెట్టి వాళ్ళ అమ్మకు అంత్య కార్యక్రమాలు జరిపిస్తుంది. అలా జరిపించాక కైలా అయితే అది చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కైలా ఏడుస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న బాబీ కూడా ఏడుస్తూ ఉంటాడు. కైలా నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను అస్సలు చూడలేను కైలా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కైలా అయితే అవునరా డాషు, నేను మా అమ్మని ధైర్యంగా తీసుకువచ్చి తలకొరువు పెట్టి ఈ కార్యక్రమాలన్నీ జరిపించాను, కానీ నాకైతే మాత్రం ఇప్పుడు మనసు అస్సలు ఆగటం లేదురా. మా అమ్మని నేను ఎంత ఎంత మిస్ అవుతానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు మీ అమ్మని ఎంత మిస్ అయ్యావో ఇప్పుడు కూడా నాకు తెలుస్తుందిరా. మీ అమ్మ పోయినప్పుడు నువ్వు ఎంత బాధపడ్డావో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నాకు చాలా ఏడుపు వస్తుందిరా. మా అమ్మని తీసుకువచ్చి ఇలా చేశాను, కానీ ఇప్పుడు మా అమ్మ లేకపోతే నేను ఎలా ఉండగలనో ఏటో నాకు చాలా భయంగా ఉందిరా డాషు అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న బాబీ అయితే నువ్వు బాధపడకు కైలా, నువ్వు బాధపడితే నేను అస్సలు చూడలేను కైలా. నేను అమ్మని పోగొట్టుకున్నాను, నా కారణంగా నువ్వు కూడా అమ్మని పోగొట్టుకున్నావు, మన ఇద్దరి పరిస్థితి ఒక్కటే కైలా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. దాంతో కైలా అయితే ఏడుస్తూ ఏడుస్తూ బాబీ మీద పడి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే నువ్వేం బాధపడకు కైలా, నీకు నేనున్నాను కదా, నువ్వు బాధపడితే నేను చూస్తూ ఉండలేనని చెప్పి బాబీ కైలాని ఓదార్చుతూ ఉంటాడు. కైలా మాత్రం వాళ్ళ అమ్మ పోయిన బాధలో చాలా బాధపడుతుంది. మా నాన్న ఉన్నా లేనట్టేరా, ఇప్పుడు నాకు ఎవరూ లేరు నువ్వు తప్ప అని చెప్పి అంటుంది. దాంతో బాబీ అయితే ఇంకా ఏడుస్తూ నాకు నువ్వు నీకు నేను మనకి ఎవరూ లేరు కైలా, నువ్వేం బాధపడకు, నీకు నేనున్నాను కదా, మన ఇద్దరి పరిస్థితి ఒక్కటే అని చెప్పి బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా ఏడ్చుతూ అక్కడే అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.